రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ఈసారి బీజేపీకి సొంతంగా 370 రావని, 300 దాకా మాత్రమే వస్తాయని అంచనా వేశారు. నేషనల్ మీడియాతో మాట్లాడిన ఆయన ప్రధాని నరేంద్ర మోడీ పట్ల ప్రజల్లో కోపం లేకపోవడం, సవాళ్లు కూడా లేకపోవడం బీజేపీకి ప్లస్ అన్నారు. ఎన్డీఏకి 400కి పైగా సీట్లు వచ్చేంత సీన్ లేదన్నారు. బీజేపీ సొంతంగా మెజార్టీ సీట్లు సాధించుకోగలదని మాత్రం అన్నారు. గత ఎన్నికల్లో బీజేపీ సొంతంగా 303 సీట్లు గెలుచుకుంది. ఇప్పుడు అదే పరిస్థితి ఉంటుందని పీకే అన్నారు. 2019 ఎన్నికల్లో బీజేపీకి 250 సీట్లు ఉత్తర భారత్, పశ్చిమ భారత్ నుంచి వచ్చాయి. ఇప్పుడు అక్కడ సీట్లు కొంత తగ్గితే తూర్పు, దక్షిణాదిన పెరిగే సీట్లు భర్తీ చేస్తాయని, తూర్పు, దక్షిణాదిలో ఓ 20 సీట్లు పెరగవచ్చని పీకే అంచనా వేశారు. పీకే అంచనా ప్రకారం మూడవసారి మోదీ ప్రధాని అయ్యాక భారత్ పరిస్థితి అమెరికా తరహాలో తయారవుతుంది. అంటే రాష్ట్రాల హక్కులను తగ్గించి కేంద్రం మరింత బలపడుతోంది. దాదాపు అధ్యక్ష తరహా పాలన ఉంటుందన్నట్లు పీకే వ్యాఖ్యానించారు. ఆర్థిక వనరుల విషయంలో రాష్ట్రాలపై మరిన్ని ఆంక్షలు విధించే పరిస్థితి ఉండవచ్చు అన్నారు. ఈసారి Congress పార్టీ అజ్ఞానం, అహంకారం, సోమరితనం వంటి వాటితో ఎన్నికల విజయాలకు దూరం అవుతోందని పీకే అన్నారు. పార్టీలో లోటును భర్తీ చేసేందుకు ఏం చేయాలో అవి చేసిన తర్వాతే ఆ పార్టీ తిరిగి పుంజుకుంటుందని చెప్పిన పీకే, Congress లో ఎవరు అధ్యక్షుడిగా ఉన్నా పార్టీకి కేంద్ర బిందువుగా మాత్రం రాహుల్ గాంధీయే ఉన్నారని పీకే అన్నారు. ఎన్డీఏకి వ్యతిరేకంగా ఏర్పడిన ఇండియా కూటమి బలహీనంగా ఉందని, ప్రధాని అభ్యర్థి ఎవరో ఆ కూటమి తేల్చుకోలేకపోయిందని, బీజేపీని ఓడించే అజెండా ఏది ఆ కూటమి పార్టీలో లేదని పీకే అన్నారు. నవంబర్లో జరిగిన 5 రాష్ట్రాల ఎన్నికల్లో బీజేపీ గెలవటం ఆ పార్టీకి ప్లస్ అవ్వగా కూటమికి భారీ లాస్ తెచ్చిందని పీకే అభిప్రాయపడ్డారు. మొత్తంగా పీకే ప్రకారం మళ్లీ కేంద్రంలో బీజేపీయే సొంత మెజార్టీతో అధికారాన్ని చేపట్టగలదు. అయితే ఎన్డీఏతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తోంది. Congress తన తప్పులను సరిదిద్దుకోకపోతే ఆ పార్టీలో ఎదుగుదల ఉండదు.